Audio Jungle.
నా పేరు బానోత్ వెన్నెల. మాది సోమారంపేట్ విలేజ్, మాచారెడ్డి మండల్. నేను ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఉన్నాను. ముఖ్య కారణం మన కేవీఆర్ సార్ గారు. నేను గత మూడు నెలల బ్యా- మూడు నెలల క్రితం నేను సార్ దగ్గర ఒక ఫండింగ్ లెటర్ అనేది పెట్టడం జరిగింది, మౌంట్ కిలిం మౌంట్ నందాదేవి ఎక్కడానికి. దానికి స్పాన్సర్ నాకు సార్ రెండు రోజుల క్రితం ఇచ్చారు. ఈరోజు సార్ నా పక్కన లేరు, అదే కొంచెం బాధగా ఉంది. నాకు మౌంట్ నందాదేవి ఎక్కడానికి సార్ ఐదు లక్షల యాభై వేల రూపాయలు స్పాన్సర్ చేయడం జరిగింది. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను తెలియక ముందు నాకు సార్ ట్రైనింగ్కి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. సార్కి అది ఇప్పటికి కూడా తెలియదు నేను చెప్పేంత వరకు. సార్, మీరు ఆ రోజు నాకు ట్రైనింగ్కి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ ట్రైనింగ్ మూల కారణంగా ఈ రోజు నేను మౌంట్ నందాదేవి ఎక్కడానికి సెలక్షన్ అయ్యాను సార్. మీరు నాకు ఈ మౌంట్ ఎవరె మౌంట్ నందాదేవి ఎక్కడానికి మీ తరపు నుంచి నాకు స్పాన్సర్ కావాలని చెప్పగానే సార్ మరోక్షణం ఆలోచించకుండా ఐదు లక్షల యాభై రూపాయలు ఇవ్వడం జరిగింది ఈ మౌంట్ నందాదేవి ఎక్కడం ఎక్కడానికి. ఈ ట్ర- ఈ భాగంలో ఈ మౌంట్ నందాదేవి ఎక్కడానికి ఆరు నెలల టైం పడుతుంది. ఈ ట్రైనింగ్ ఆరు నెలల ట్రైనింగ్లో భాగంగా జాన్ థర్డ్న నేను మౌంట్ కియాగర్, లే లదాఖ్లో ఉంది ఆ మౌంటైన్, మౌంట్ కియాగర్ ఎక్కబోతున్నాను. అలాగే నేను ఈ సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటాను ఈ వీడియో రూపంలో. సార్, మీరు ఇక్కడ లేరు సార్. ఆ రోజు నేను అడగగానే మీరు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మా కోచ్తో మాట్లాడి నా గురించి అంతా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసి ఆ, మ- ఐ- ఐదు లక్షల రూపాయలు స్పాన్సర్ చేయడం జరిగింది sir. Really thank you so much sir. మీలాంటి నాయ- నేను నాయకులను చెప్పలేను. నేనైతే మిమ్మల్ని నాన్నగా భావిస్తాను. నాకు నాన్నగారు లేరు. నేను ఆ రోజు మీకు ఒక మాట చెప్పాను సార్, నాకు నాన్నగారు లేరు సార్, నాన్నగారి ఆ, స్థానంలో ఉండి మీరు నాకు సపోర్ట్ చేస్తారా అంటే ఖచ్చితంగా అని చెప్పారు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీ పేరు నేను నిలబెడతాను సార్. ఇప్పుడనే కాదు, ఇప్పుడు మీరు సపోర్ట్ చేస్తూ చేశారని చెప్పట్లేదు. రేపటి రోజున కూడా నేను మౌంట్ ఎవరెస్ట్ ఎక్కినా కూడా నేను మీ పేరైతే ఖచ్చితంగా చెప్పుకుంటాను. ఎందుకంటే ఈ రోజు మీరు చేయబట్టే నేను ఆ స్థాయికి వెళ్తాను sir. Really thank you so much sir. And ఈ రోజు సార్ తరపు నుంచి వచ్చిన బృందానికి కూడా thank you so much. ఇక్కడ సార్ లేరనేసి చెప్పగానే సార్ సార్ వాళ్ళ బృందం వచ్చి నాకు సెండ్ అప్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Really thank you so much అన్నయ్య, మీరు అందరూ వచ్చినందుకు, నాకు సెండ్ అప్ చేస్తున్నారు. అండ్ ఒక సార్ లేని కొంచెం బాధగా ఉంది, అయినా పర్లేదు. సార్ లేన లేనందుకు మీరు అందరూ వచ్చారు కాబట్టి really thank you so much అన్న.
వెన్నెల గారికి మౌంట్ నందాదేవి కోసం ప్రిపరేషన్ కోసం ఆల్ the best. Katipalli Venkataramana Reddy గారు five lakh fifty thousand sponsor చేయడం జరుగుతుంది తమ బేసిక్ ట్రైనింగ్స్ కోసం. ఎందుకంటే మౌంట్ నందాదేవి ఎక్కాలంటే దానికి గల ఫిట్నెస్ కానీ దానికి కొంచెం ఈక్వేషన్స్ ఉంటాయి. ఆ ఈక్వేషన్స్ లద్దాఖ్లో గల ఆ, పర్వతాల పైన ఆ, తను ట్రైనింగ్ తీసుకోవడానికి చాలా ఖర్చుతో కూడిన పని. వెంటనే ఆమె అప్లికేషన్ ఇవ్వగానే ఎమ్మెల్యే గారు పాజిటివ్గా స్పందించి five lakh fifty thousand sponsorship చేయడం జరిగింది. ఎలాగైతే గతంలో కూడా బేసిక్ ట్రైనింగ్ కోసం ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎమ్మెల్యే కాకముందు చేశారో, అదేవిధంగా మళ్ళీ తనకి ఎంకరేజ్ చేసి రానున్న రోజుల్లో తను మౌంట్ ఎవరెస్ట్ కూడా ఎక్కాలని మేమందరం ఆశిస్తున్నాము. ఇలాగే ఎమ్మెల్యే గారు ఎ- ఎక్కడైతే టాలెంట్ ఉందో, ఇక్కడ విద్యారంగంలో కానీ స్పోర్ట్స్ రంగంలో కానీ ఏదన్నా కానీ అందరికీ ఎంకరేజ్మెంట్ కోసం ఆ, తను కంపల్సరీ అందుబాటులో ఉంటారు. ఈ విషయాన్ని అందరూ గ్రహించాలి. అలాగే ఈమెకు దేవుడు శక్తినివ్వాలి. ఏదైతే మౌంట్ నందాదేవి ఉందో, చాలా స్నోఫాల్ ఉంటుంది అక్కడ. గతంలో ఆమె కిలిమంజారో, దక్షిణాఫ్రికాలో కిలిమంజారో కూడా ఎక్కడం జరిగింది. దానికంటే కూడా ఇది కొంచెం పెద్ద టాస్క్, ఎందుకంటే చాలా స్నో ఉంటుంది అక్కడ. ఆ స్నోలా స్నోలా ఎక్కడానికి దేవుడు శక్తి ఇవ్వాలని కోరుకుంటూ ఈమెకు ఆల్ the best చెప్పడం జరుగుతుంది.
Thank you అండి.